చాలా సంతోషం. ఈరోజు మా సి బ్లాక్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి. దాంట్లో మా యూనిట్ ప్యానల్ ఏదైతే ఉందో అందరు అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. గెలిపించినటువంటి ప్రతి ఒక్క ఓటర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే చాలామంది చాలా కష్టపడ్డారు. మా యూనిట్ ప్యానల్కి ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఎందుకంటే నన్ను ప్రోత్సహించి, నన్ను ముందు పెట్టి, నన్ను ప్రెసిడెంట్గా నిలవడమని చెప్పినటువంటి ఫౌండర్స్ నలుగురు ఉన్నారు. ఆ నలుగురికి ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్తాను. అట్లానే నాతో పాటు గెలిచినటువంటి అభ్యర్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you very much. మేము ఏదైతే మేనిఫెస్టోలో కొన్ని పొందపరిచామో వాటిని సాధ్యమైనంత మేరకు చేస్తామని హామీ ఇస్తా ఉన్నాను.
ప్యానల్ పేర్లు ఒకసారి.
మొత్తం 100% గెలిచారు సార్. మా ప్యానెల్ మొత్తం కూడా మొత్తం 100% గెలవడం జరిగింది.
ఈరోజు జరిగిన ఎలక్షన్లో జనరల్ సెక్రటరీగా గెలుపొందాను. ఇక్కడ టౌన్షిప్లో ఉన్న ప్రతి ఒక్క ఓనరు, సభ్యులు, స్త్రీలు, పురుషులు అందరూ కుల మతం భేదం లేకుండా, నా పేరు అబిద్ హుసేన్, కానీ ఇక్కడ కొంతమంది రిలీజియస్ డిఫరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, ఎందుకంటే ఎలక్షన్లో రాజకీయంగా. కానీ అవన్నీ కాకుండా అందరూ సమభావంతో ఈరోజు యూనిట్ ప్యానెల్కు ఓటేసి సమైక్యతను మరొకసారి చాటారు. కానీ ఈ మన యొక్క ఈ టౌన్షిప్లో ఇది మన రాజీవ్ సాగృహ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఇది 10 సంవత్సరాల నుంచి ఇక్కడ చేయాల్సిన పనులు చేయట్లేదు.
దయచేసి అందరూ ఇక్కడ సెంటర్లో
ముఖ్యంగా మాకు ఇక్కడ కాంపౌండ్ వాళ్ళ ఒక ప్రాబ్లం, వాటర్ ఇష్యూ ఉన్నది. అలాగే ఏదైతే వాళ్ళ బ్రోచర్లో చెప్పినట్టుగా 24 అవర్స్ మెట్రో వాటర్, అలాగే క్లబ్ హౌస్, అలాగే ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు అలాగే చేయకుండా అలాగే పక్కన పెట్టారు. ఈ రోజు మేమైతే యూనియన్ ప్యానల్గా ఆ సమస్యని మేము పరిష్కరించడానికి ఎంతో అందరి సహకారంతో ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
ఈ విజయానికి ఎవరో ఒక్కరు కారణం కాదండి, ప్రతి ఒక్కరు తమ వంతు కృషి చేశారు. సో అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం యూనిట్ ప్యానల్ తరపున. ప్రతి మహిళలకి ధన్యవాదాలు. చప్పట్లతో మహిళలందరికీ ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లతో వాళ్ళ అభినందనలు తెలుపుకుందాం. గెలిచిన వ్యక్తులందరికీ మనం పూలదండలతో సన్మానం కార్యక్రమం జరుగుతుంది.